Praise the lord. దేవుని నామానికి వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినాలలో చాలా భయంకరమైన దినాలలో మనం జీవిస్తున్నాము. మన యేసుక్రీస్తు వారు మన కొరకు పరమును విడిచి ఈ భూమికి వచ్చి 33.5 సంవత్సరాలు తన సేవను చేస్తూ చేయని నేరానికి, చేయని పాపానికి నిందలు వేసుకొని మన వ్యసనాల కోసం, మన పాపాల కోసం, అన్నిటికంటే శ్రేష్టమైన మన రక్షణ కోసం ఆయన కలువరిగిరిలో సిలువగా వేలాడి రక్తాన్ని చిందించి మనకు రక్షణనిచ్చాడు. ఆయన ప్రేమని, ఆయన త్యాగాన్ని ఏమిచ్చిన రుణం మనం ఆయన తీర్చుకోలేం మనం. కానీ ఈ రోజుల్లో నిజమైన సేవ కరువైపోయింది. ఆయన మరణాన్ని ప్రకటిస్తూ వీధి వీధి ఊరూరు తిరుగుతూ, ఇదిగో చెల్లి, అక్క, అన్నా, తమ్ముడు, మన కోసమే ఆయన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మరణం ఎందుకు మరణించాడు, ఎందుకు మనకి ఈ లోకంలో ఈ రక్షణ, మరణించిన తర్వాత మనకేమవుతుంది, మనకేమిస్తాడు దేవుడు, ఆయన ఎందుకు బలి అయ్యాడు అనే మర్మాలను మనం ఈ లోకంలో ప్రకటించలేకపోతున్నాం. కొందరు మాత్రమే ప్రకటిస్తున్నారు. నిజమైన సేవ కొందరే చేస్తున్నారు. చాలామంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, కానీ నిజమైన సేవ కొందరే చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారి కోసం ఒక చిన్న పల్లవి చరణం, బ్రదర్ అభిషక్తి గారు రాసిన పాట మీకోసం ఒక చిన్న పల్లవి చరణం. నిజమైన సేవ కరువాయే, సాతాను క్రియలు బలమాయే, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండినే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే. నిజమైన సేవ కరువాయే, సాతాను క్రియలు బలమాయే, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండినే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే. నశించడి ఆత్మల పైన భారం పోయేనా, దేవుని పని అంతా నిర్లక్ష్యమైపోయేనా. నశించడి ఆత్మల పైన భారం పోయేనా, దేవుని పని అంతా నిర్లక్ష్యమైపోయేనా.
కరువైపోయినా. ఎంతకాలం, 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 ఇంకెంతకాలం? నిజమైన సేవ కరువాయే, సాతాను క్రియలు బలమాయే, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండెనే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే. అన్నా, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండెనే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే. కోత విస్తారమై ఉండెను, పనివారు లేక మిగిలి ఉండెను. అన్నా నీకోసమే. కోత విస్తారమై ఉండెను, పనివారు లేక మిగిలి ఉండెను. దేవుని ప్రణాళికను మరచిపోయినావా? ఆ తండ్రి గాయమును అధికము చేస్తున్నావా? దేవుని ప్రణాళికను మరచిపోయినావా? ఆ తండ్రి గాయమును అధికము చేస్తున్నావా? ఎంతకాలం, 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 ఇంకెంతకాలం? నీకనైనా మారవా, దేవుని పని చేయవా? ఇకనైనా మారవా, దేవుని పని చేయవా? ఎంతకాలం, ఎంతకాలం చెల్లె, ఎంతకాలం, ఎంతకాలం? నిజమైన సేవ కరువాయే, సాతాను క్రియలు బలమాయే, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండెనే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే, ఆ దేవుని హృదయము దుఃఖముతో నిండెనే, ఆ దేవుని కంట్లో కన్నీరు మిగిలినే. ఇకనైనా మారవా, దేవుని పని చేయవా, ఇకనైనా మారవా, దేవుని పని చేయవా. Praise the Lord. Hallelujah.